బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు పురుషార్థమునకు బాపూజీ చెప్తున్నటువంటి సందేశము, పిల్లలు మీరు మీ పాత్రను, ఇతరుల యొక్క పాత్రలను, ఈ పంచతత్వాల యొక్క ప్రపంచమును సాక్షిగా ఉండి చూస్తూ ఉండండి. ఇదంతా కూడా డ్రామా. నీ యొక్క స్థితిలో నువ్వు ఉండాలి అంటే ఇది డ్రామా అనుకున్నప్పుడు అచంచలంగా, స్థిరంగా, అచంచలంగా ఉండగలుగుతూ ఉంటారు. ఈ యొక్క శరీరము తాను కాదు అని భావించండి. మీరు శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, సంస్కారము కాదు అని ఆత్మస్వరూపాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటే బాపూజీ సమీపంలో కూర్చోగలుగుతారు. ఏ విషయ వికారాల్లోకి మునిగిపోకుండా ఉండాలి అంటే మీరు బాపు సమీపంలోనే ఉండాలి. ఎందుకు అంటే ఇప్పుడు అంతిమ సమయం. ఈ సమయంలో అంతా అశాంతి, అలజడి తోటే నిండి ఉంది. ప్రతిదీ కూడా లాస్ట్ స్టేజ్లోకి వచ్చేస్తూ ఉంది. అంటారు కదా, వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోవటానికి మాయా, ప్రకృతి, సంస్కారాలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి మీ లోపల బలహీన సంస్కారాలు ఏమన్నా ఉంటే వాటి నుండి కూడా మీరు బయటపడాలి. వాటిని సాక్షిగా చూస్తూ మీ ఆత్మ ప్రయాణంలో మీరెప్పుడు సన్నిద్ధంగా ఉండాలి. మీ మనసుని పట్టుకొని బాపూజీ దగ్గర తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మనసు ఎప్పుడు పడేయటానికి రెడీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మరి ఎక్కడికెక్కడికో తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇదే సాధన చేస్తూ ఉంటే మనసుని మరల్చుకొని బాపూజీ దగ్గరికి తీసుకొని వెళ్తే బాప్ సమానంగా కాగలుగుతూ ఉంటారు. ఈ యాత్రలో మీరు అలసిపోకూడదు, ఆలస్యము చేయకూడదు, బోరు అనుకోకూడదు. ఈ మూడు మిమ్మల్ని బాపూజీ నుండి దూరం చేస్తూ ఉంటాయి. సోమర్తనం, నిర్లక్ష్యం, ఆలస్యం, ఇవన్నీ కూడా అలసిపోయామనుకోవటం అంటే బాపూజీతోటి ఉన్న సంబంధాన్ని తెంచేస్తూ ఉంటాయి. అంటే మాయకు ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. వీటికి వశమైపోతే లేజీగా ఉన్న, ఆలస్యం, సోమర్తనంగా ఉన్న మాయకి మంచి ఛాన్స్ లభిస్తుంది. కాబట్టి పురుషార్థంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సదా ఎప్పుడు ఉత్సాహ ఉల్లాసంలో ఉండాలి. నీ లక్ష్యాన్ని మరియు ప్రాప్తులను గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడికి చేరాలి, మీకేమి లభిస్తున్నాయి అనేది సదా గుర్తుపెట్టుకోండి. మీరు స్వయంగా స్మృతి స్వరూపంగా ఉంటే ఈ ప్రపంచంలో ఉన్న ఆత్మలందరూ కూడా మరి పరమాత్మ సంతానంగానే భావిస్తారు. తండ్రిని పొందాలని, కలవాలనే ఆకాంక్షతోటే ఉన్నారు. కానీ ఇక్కడ భగవంతుడే మీకు తండ్రిగా అయ్యి మీ ఎదురుగా వచ్చి ప్రియమైన పిల్లలు అంటూ దరి చేరాడు. అంతటి గొప్ప భాగ్యాన్ని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. బాపే భగవంతుడే తండ్రిలాగా వచ్చి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ లాగా అయ్యి మన్ని పాలన చేస్తూ ఉన్నారు. మనకు బేహద్ లక్ష్యాన్ని కూడా ఇచ్చారు. మీ లక్ష్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పటి సంగం యుగం అంటే వజ్రం లాంటి సమయం. ఎప్పుడు ఉత్సాహ ఉల్లాసంలోనే ఉండాలి అంటే బాపుతో ఉంటే సంతోషము, పరం సుఖం, పరమానందం, బ్రహ్మానందం అనేది లభిస్తూ ఉంటుంది. ఇంకేం కావాలి మీకు? మీ యొక్క అసలైన స్వరూపాన్ని బాపూజీని స్మృతిలో ఉంచుకుంటే పూర్తిగా మీ కర్తవ్యాన్ని మీరు చేయగలుగుతారు. ఇదే బాప్ సమానంగా మిమ్మల్ని తీర్చిదిద్దుతుంది. ఇదే మిమ్మల్ని విషయ వాసనల నుండి, మనసు నుండి విజయాన్ని చేకూరుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు తేలిగ్గా ఉండాలి అంటే సంతోషంగా ఉండాలి, బాపుతో పాటే ఉండాలి. ఆలోచనలు ఎక్కువైతే డోలాయమానంగా ముందుకు వెనుకు ఊగుతూ ఉంటారు. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇవే మిమ్మల్ని భారీగా బరువుగా చేస్తూ ఉంటాయి. అప్పుడు లక్ష్యం కూడా దూరంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నిన్ను నీవు సంతోషంగా ఉంచుకో, ఉత్సాహ ఉల్లాసంగా ఉండు, తేలిగ్గా ఉండు. అప్పుడు నీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతూ ఉంటావు. తప్పకుండా మరి బాపు దగ్గరికి చేరగలుగుతూ ఉంటూ ఉంటావు. అన్నీ బాపూజీనే చూసుకుంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.